జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానిస్తున్నారు అంటే ఉత్తుత్తిగా ఎవరు అభిమానించరు కదా జగన్మోహన్ రెడ్డి గారిని. ఇప్పుడు రాష్ట్ర ప్రజలు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని మర్చిపోలేని విధంగా తలుసుకుంటున్నారని చెప్పుకోవచ్చు, మామూలుగా కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అందించిన పథకాలు కానివ్వండి, జనాలలో బ బలంగా నాటుకుపోయాయి. అందుకనే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక శక్తి అయిపోయారు. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న క్రేజీ, జగన్మోహన్ రెడ్డి గారు జనాల్లో ఉన్న క్రేజీ ఏ నాయకుడికి లేదనే చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ కాదు, భారతదేశ చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న క్రేజీ ఏ నాయకుడికి లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాలు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి కానీ దేశానికే ఒక దిక్కుచూచిగా ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థలో సంచలన పెను మార్పులు సృష్టించారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏదైతే మధ్యాహ్నం భోజనం పథకంలో మెనూని సృష్టించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటి వరకు మధ్యాహ్నం పథకంలో మెనూ సృష్టించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఇంకెవ్వరూ లేనే లేరు. జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్ మీడియం తీసుకురావాలా, మన పిల్లలు చదివించే విధంగా పేద విద్యార్థులు కానీ చదువుకునే వాళ్ళ అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసుకొచ్చారు. ఏ పేదింటి తల్లి బాధపడకూడదు, మీ పిల్లల్ని చదివించే బాధ్యత నాది అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీ ఇంటి మీ సొంత ఇంటి కల నెరవేర్చే బాధ్యత నాది అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీకు ఏ మీ కుటుంబంలో ఏ ఏ ఇబ్బంది ఉన్నా, మీ కుటుంబంలో ఏ ఇబ్బంది ఉన్నా నేను అండగా ఉంటానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, హెల్త్ క్లినిక్ సెంటర్స్, అసలు ఆ ఇంటి దగ్గరికే ఇంటి దగ్గరికే వైద్యం అందించే విధంగా విలేజ్ క్లినిక్స్, అసలు అద్భుతం అంటే అద్భుతం సృష్టించాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ క్రేజ్ సంపాదించుకున్నారు. జనాల్లో ఈ స్థాయిలో అభిమానం, ఈ స్థాయిలో ఆదరిస్తున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి కార్యక్రమంలో, జగన్మోహన్ రెడ్డి గారు అందించిన పథకాలు, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కా స్వచ్ఛంద కార్యక్రమం చాలా అంటే చాలా అద్భుతం, ఒకటని కాదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏదైతే గ్రామీణ ప్రాంతాలు, బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్ళిపోయారని హండ్రెడ్ పర్సెంట్ చెప్పుకోవచ్చు. ఏదైతే పథకాల రూపంలో అందించడంలో కానివ్వండి, ఆరోగ్య సమస్యల్లో కానీ, విద్యా వ్యవస్థ రంగంలో కానీ సంచలన పెనుమార్పులు సృష్టించారు జగన్మోహన్ రెడ్డి గారు.
అద్భుతం. ప్రపంచంలోనే అతి పెద్ద పెప్పర్ షేక్ కంపెనీ తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. షిప్పింగ్ యార్డ్స్, ఎయిర్పోర్ట్స్, మెడికల్ కాలేజీలు ఇప్పటి వరకు భారతదేశ చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించినట్టుగా ఏ నాయకుడు సృష్టించలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు బ్యాడ్ టైం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాలు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ కొనసాగించుంటే ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మార్చేసేవారు, అభివృద్ధి బాటలో ముందుకు దూసుకెళ్ళిపోయేవారు. జనాలకి స్పష్టంగా తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ కావాలనే విధంగా ఈరోజు కోరుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడు లాస్ట్ దాకా అద్భుతం అంటే అద్భుతమైన పరిపాలన అందించారు. కానీ రెండు సంవత్సరాలు కరోనా వచ్చినా సరే అన్నీ ఎడు ఒడిదుడుకుల్ని ఎదుర్కొని అండగా నిలబడ్డాడు జగన్మోహన్ రెడ్డి గారు. సచివాలయం వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ప్రజలను కాపాడుకొని ఆంధ్రప్రదేశ్ కరోనా టైంలో మరణించే మరణించే శాతం చాలా అంటే చాలా తగ్గుముఖం పట్టిందని కేంద్ర ప్రభుత్వం కానీ గుర్తించి అవార్డులు కానీ ఇచ్చింది వైసీపీ ప్రభుత్వానికి. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ స్థాయిలో క్రేజు, ఈ స్థాయిలో అభిమానులు పుట్టుకొచ్చారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆషామాషిగా వచ్చింది కానీ ఎంతో కష్టపడి బడుగు బలహీన వర్గాలకి అండగా నిలబడ్డాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు ఈ క్రేజ్ వచ్చిందనే చెప్పుకోవచ్చు.